వాక్య విషయంలో నిర్లక్ష్యం, వాక్యం చెప్పే విషయంలో నిర్లక్ష్యం, వాక్యం చెప్పించే విషయంలో నిర్లక్ష్యం. ఏమండి, ఇలా నిర్లక్ష్యాన్ని చూపిస్తున్నంత వరకు ఈ రోజు మన బ్రతుకులు ఎక్కడ వేసిన గొంగలు ఉన్నట్టుగానే ఉంటాయి. కొంచెం కూడా ఎదుగుదల లేదు. నమ్మాను మంచిదే, యేసు నా రక్షకుడు అని చెప్తున్నా మంచిదే, కానీ యేసు చెప్పిన విషయాల్లో మనం అలా ప్రవర్తిస్తున్నామా ప్రశ్నించుకోవాలి కదా. ప్రశ్నించుకుంటే, అలా ప్రవర్తించగలిగితే మన ఆత్మీయ జీవితం ఎలా ఉంటది? ఎదుగుతుంది, అభివృద్ధి అవుతుంది. అలా కాకుండా దేవుని పనిని నిర్లక్ష్యంగా చేస్తున్నాం అనుకోండి, ఏం జరుగుతుంది? యిర్మీయా గ్రంథం 48:10, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును గాక. చూడండి, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయవాడు ఏమవుతాడు అంటే, దేవుని పనిని అశ్రద్ధగా చేస్తే ఏమొస్తుందంటే దీవెన వస్తుందా, శాపం వస్తుందా? శాపమే వస్తుంది. దేవుని పనిని అశ్రద్ధగా చేయకండి. అశ్రద్ధగా చేసినా ఇవి చేయకపోయినా నరకానికి పోవాలి. చేసి నరకానికి పోవడం కంటే చేయకుండా పోవడమే బెటర్ ఏమో. ఎందుకంటే అశ్రద్ధగా చేసిన నరకమే కదా. చేస్తే ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలి. ఎందుకంటే చదువుకుంటే శ్రద్ధగా పని చేయవాడు ఐశ్వర్యవంతుడు అన్నాడు. అలాగే శ్రద్ధగా దేవుని పని చేయవాడు నిత్య జీవానికి పాత్రుడు.